హలో అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాం. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. అస్సలు పిల్ల హాలిడేస్ ఇచ్చినప్పటి నుండి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నాం, అస్సలు వీలు కావడం లేదు. ఇక పిల్లలు అయితే ఆగడం లేదు. ఇప్పటికే 1 మంత్కి ఎక్కువ అయిపోయింది హాలిడేస్ ఇచ్చేసి. ఇక వెళ్దాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అనేసి అనేసరికి అయితే నిన్న ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళామండి. ఇంటి దగ్గర నుండి అయితే 12కి వెళ్ళాము. బెల్లంపల్లిలో కొంచెం వెదర్ కూల్గా ఉందనేసి వెళ్ళాం, కానీ మధ్యలో మాత్రం చాలా అంటే చాలా ఎండ కొట్టేసిందండి. బెల్లంపల్లి టు పెద్దపల్లి వరకు బైక్ జర్నీ చేసాము. అస్సలు ఎప్పుడు కానీ ఈవినింగ్ టు మార్నింగ్ అలా వెళ్తాము, కానీ ఈసారి ఆఫ్టర్నూన్ వెళ్ళాము. కానీ ఎండ మాత్రం చాలా కొట్టేసిందండి. మేము అనుకున్నాము ఇలానే ఎండ ఉంటే చాలా కష్టమైపోతుంది అనేసి, కానీ ఉన్నట్టుండి ఇక పెద్దపల్లికి వచ్చేసినాక కాసేపు రెస్ట్ తీసుకున్నాక మాత్రము వెదర్ అయితే చాలా కూల్ అయిపోయిందండి. కానీ బాగా అనిపించింది వచ్చినందుకైతే, వెదర్ అయితే కూల్గా ఉంది, చల్లగా అనేసి. బెల్లంపల్లిలో కూడా ఎండ చాలా ఉంటుందండి అక్కడ ఇక్కడ అనేసి, కానీ ఎక్కువ ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాం కాబట్టి ఓకే. ఇక బయటికి వెళ్ళేసరికి అయితే మొత్తం ఫేస్ అంతా మంట మండిపోయింది. అసలు కొంచెం ఎండ అంటే నాకు కొంచెం ఎక్కువ పడదు, మంట మండిపోతుంది అందుకోసమే అనేసి. కానీ ఇక ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అండి, మంచిగా వచ్చేసాం కదా. ఎన్ని డేస్ నుండి అనుకోంగానైతే సడన్గా ప్లాన్ చేసేసుకొని అయితే వచ్చేసాము. ఇక అనుకోకుండా వెళ్దాం వెళ్దాం అన్నట్టుగానైతే 4 మెంబర్స్ అయితే మంచిగా బైక్ మీద వచ్చేసామండి. మీరు వెళ్ళారా హాలిడేస్లో ట్రిప్కి ఎక్కడికైనా? చాలా వరకు అయితే వెళ్ళారండి అందరూ. ఇప్పటికైతే బాగా మంది వెళ్ళేశారు. ఇక మేము కూడా అనుకున్నాము, ఇక పిల్లలకు స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు వెళ్దాంలే, మళ్ళీ మధ్యలో వెళ్ళేసి వచ్చేస్తారు ఎందుకు అన్నట్టుగా అనుకొని అయితే ఇక కొంచెం లేట్గానే వెళ్దాము అన్నట్టుగా వెళ్ళేసాము. ఇక మేము వచ్చేసరికి అయితే మమ్మీ ఏమేమి చేసిందో చూసేయండి. అంటే మా అత్తమ్మ వాళ్ళు అయితే నిన్న వచ్చారనేసి పులిహోర పంపింది అండి. ఇక మమ్మీ అయితే మా కోసం అయితే పాపడాలు ఫ్రై చేసేసింది. నాకైతే చింతపండు పులిహోర కానీ నిమ్మకాయ పులిహోర, ఏ పులిహోర అయినా చాలా అంటే చాలా ఇష్టం అండి. నాలాగా పులిహోర ఇష్టం ఉన్న వాళ్ళు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడనైతే పాపడాలు అయితే మెయిన్, అలాగే టమాటో పప్పు చారు వేసేసింది. సింపుల్గా ఉండగానే అమ్మ వాళ్ళ ఇంటికాడ తింటే అది ఇష్టంతో ప్రేమతో తింటే అది వేరే లెవెల్ కదా అండి. అమ్మ ఏది చేసినా కానీ అది టేస్టీగానే ఉంటుంది. అంతే అండి, అదైతే చెప్పలేము, ఎవరైనా అమ్మ ప్రేమ అట్లా ఉంటుంది కాబట్టి. ఇక కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి అయితే తినేసామండి. ఓకేనండి, ఇంకా వీడియో కంటిన్యూ అయితే చూసేయండి.
ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఆఫ్టర్నూన్ వచ్చేసాం కదా అండి. వచ్చేసినాక అయితే కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకొని లేవంగానే అయితే వెదర్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉన్నదండి. మేము వచ్చేటప్పుడు అయితే ఎంత ఎండ కొట్టిందంటే అంత ఎండ కొట్టింది. ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఫుల్ అంటే ఫుల్ మబ్బు వచ్చేసిందండి. 4:30 అవుతుంది, మొత్తం ఇట్లా మబ్బు వచ్చేసింది. కొంచెం లైట్గా గాలి కూడా వస్తుంది. మీ దగ్గర అట్లా ఉందా వెదరు చెప్పండి. మా దగ్గర అయితే మంచిగా కూల్గా ఉంది అండి. కొంచెం లైట్గా గాలి కూడా వస్తుంది. మీకు ఒకసారి చూపిస్తాను ఇక్కడ మమ్మీ వాళ్ళ దగ్గర ఎలా ఉంటుంది అనేది. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇదంతా ట్రాఫిక్. ఇది ఏమంటారు అని అంటే జెండా అంటారండి పెద్దపల్లి దగ్గర. ఇక్కడనైతే ఆటోస్ ఇవన్నీ ఉంటాయి. మంచిగా మామిడికాయలు చూసారా ఎంత మంచిగా కనిపిస్తున్నాయో. ఇక్కడైతే పెద్ద మర్రి చెట్టు ఉంది.
చూడండి, సారీ అండి, అది రాళ్ళ చెట్టు, మర్రి చెట్టు అనేసాను. ఇక మబ్బు అయితే చూడండి ఎంత ఎట్లా అయిపోయిందో, మొత్తం బ్లాక్ బ్లాక్గా బ్లూ బ్లూగా అయిపోయింది. మీ దగ్గర ఎట్లా ఉంది వెదర్ అనేది కామెంట్ చేయండి.
ఇదిగోండి చూడండి, ఇక్కడ అస్సలు కరెక్ట్ ప్యాకింగ్ అనేది చెయ్యరు, ఎందుకో అర్థం కాదు. అటు ఇటు డొల్లిపోయింది. అక్కడ నుండి ఇక్కడ దగ్గరకు వచ్చేసరికి అంత ఎట్లనో అయిపోయింది.
నీట్గా అయితే చినుకులు కూడా స్టార్ట్ అయినాయండి. మనకు వెదర్ కూల్గా ఉంది అని అంటే మనకు వేడివేడిగా తినాలనిపిస్తుంది. వెదర్ అనేది వేడిగా ఉంటే అప్పుడు కూల్ కూల్గా తినాలనిపిస్తుంది. మనకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి పైనుండి ఇట్లా చూస్తే మాత్రం ఇక్కడనైతే గప్చుప్ బండి కనిపిస్తుంది అండి. ఈ గప్చుప్ తినాలి అని అయితే ఉంది. గప్చుప్ అనేది ఏం లేదు కానీ కట్లెస్ అయితే అట్లా తెప్పించుకొని అయితే తినేస్తానండి.
ఇదిగోండి, పిల్లలకేమో గప్చుప్ తెచ్చేసుకున్నారు, నాకోసమేమో కట్లెస్ తీసుకొచ్చేసారండి. గప్చుప్ ఎప్పటికీ తినేదే కదా అన్నట్టు కట్లెస్ అయితే తెప్పించుకున్నాను. పిల్లలేమో గప్చుప్ తెప్పించుకున్నారు. ఈ కూల్ కూల్ వెదర్కి ఇలా బయట కూర్చొని కనుక ఇట్లా మంచిగా వేడి వేడిగా ఏమైనా తింటే మాత్రం బాగుంటుందండి. అస్సలు ప్యాకింగ్ కరెక్ట్ చేయడు, ఇది మొత్తం పోయింది, తినడం కూడా కష్టంగానే ఉంది. అందుకనేసి అయితే ఇట్లా మంచిగా బయట చల్లగా వస్తుంది అన్నట్టుగానైతే బయటకు వచ్చి కూర్చున్నామండి. కానీ ఒకటి చెప్పాలంటే పెద్దపల్లిలో వర్షం పడ్డా గాలి వచ్చినా కరెంటు పోతే తొందర వస్తుంది. అదే బెల్లంపల్లిలో అయితే 2 అవర్స్ 3 అవర్స్ పడుతుందండి కరెంట్ రావడానికి. ఒకసారి తినేస్తుంది. టేస్ట్ బాగుంటుందండి, ప్యాకింగే ఒకటి కరెక్ట్ చేయరు. మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మీరు ఎంత హ్యాపీగా ఉంటారో కమెంట్ చేయండి. నేనైతే ఇక్కడికి వస్తే తినడం పడుకోవడం తప్ప ఎక్కువ ఏం ఉండదు. మా అమ్మే చేసి పెడుతుంది అన్నీ.
లైట్గా అయితే వర్షం పడుతుంది. ఇట్లా కొంచెం గట్టిగా పడితే బాగుండండి. ఇట్లా లైట్గా వర్షం పడేసరికి ఏమవుతుంది అంటే నెక్స్ట్ డే కనుక ఎండ కొట్టింది అంటే చాలా ఉడకపోస్తుంది. అందుకోసమే ఇప్పుడైతే ఏంటంటే ఒక్కొక్క చినుకు అలా పడుతుంది. కొంచెం గట్టిగా పడేది ఉంటే బాగుండండి.